Nellore rural నియోజకవర్గంలోని 24వ డివిజన్ సంబంధించి స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు ఉడత మురళీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైభవ్ నందన్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆదేశాల ప్రకారం 24వ డివిజన్లో స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామని, స్పందించిన కమిషనర్ సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారన్నారు. వైఎస్ఆర్సీపీ తరపున తాము ఎప్పుడూ స్థానిక ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
24వ డివిజన్ స్థానిక సమస్యల మీద కమిషనర్ గారిని కలవటం జరిగింది. ఈ మొట్టమొదట డ్రైన్లు, రోడ్ల పక్కన పిచ్చి మొక్కలు విపరీతంగా పెరగడంతో పాములు, జర్రెలు, కుక్కలు ఇట్లాంటివి విపరీతంగా తిరగనటువంటి ఇదిగా ఉంది. కాబట్టి ఈరోజు దాని మీద కమిషనర్ గారిని కలవటం జరిగింది. వారు స్పందించారు. ఇంతకు ముందు కూడా ఒకసారి మేము చెప్పడం జరిగింది. దాన్ని ఇంతకుముందు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి వెంటనే దాన్ని క్లీన్ చేయించి చేస్తున్నారు. పైపెచ్చు రాబోయే రోజుల్లో వర్షాకాలం వస్తున్నందువల్ల నీరు, మురుగునీరు బయటికి పోవటం లేదు. ఆ మురుగునీరు అక్కడ చేరటం వల్ల అక్కడ దోమలు విపరీతంగా ఉండటంతో విష జ్వరాలు, మలేరియా లాంటి వ్యాధులు వస్తాయని చెప్పే ఉద్దేశంతో తగు చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారిని కలవటం జరిగింది. దాని మీద కమిషనర్ కూడా స్పందించి ఇమీడియట్లీ మున్సిపల్ సిబ్బందిని పంపించి బ్లీచింగు అవన్నీ వేసి కూడా క్లీన్ చేసి శుభ్రపరుస్తామని చెప్పి వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు, వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ, వర్తమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ, ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు channel 9 managing director Jayaraj ఆధ్వర్యంలో ఛానల్ 9 మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ Mettukuru Dhanunjaya Reddy, Nellore central bank chairman.